పరమాత్మ ఎక్కడ లేడండి? భగవంతుడు ఇందుగలడు అందు లేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే అని మనకి పెద్దలు చెప్తున్నారు కదా.
ఇందు గలడు అందు లేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా అంతటా గలడు అంటాడు ప్రహ్లాదుడు. అంటే ప్రతి అణువులో ప్రతి విషయంలో దేవుడున్నాడని. చివరికి గణితంలోనూ దేవుడున్నాడు. గణితంతో దేవుడు దొరుకుతాడు అంటే నమ్ముతారా? నమ్మి తీరాలి అంటున్నాడు సైంటిస్ట్. ఆ ఒక్క సూత్రం దేవుడి ఉనికి చెప్తుందంటున్నాడు. ఇంతకీ ఏంటా సూత్రం? ఇక దేవుడు దొరికేసినట్లేనా? దేవుడు లేడనే వారికి ఆన్సర్ కూడా దొరికినట్లేనా? ఆయన ఏం చెప్పాడు? ఈయనకేమర్థమైంది? మనకేం చెప్తున్నాడు?
దేవుడి జాడ దొరికేసిందోచ్. దైవం ఉనికిని గణితం నిరూపిస్తుందా? దైవానికి గణితానికి సంబంధం ఏంటి? ఆ సైంటిస్ట్ చెప్తున్న మాటలేంటి? దేవుడున్నాడా లేడా? సమాధానం దొరకని, చర్చ ఆగని ప్రశ్న ఇది. వేలాది ఏళ్ల నుంచి మనిషి పరిణామం చెందుతున్నాడు. దేవుడు అనే మాట చుట్టూ, వాదన చుట్టూ మనిషి పరిణామ క్రమంలో ఎన్నో సంఘటనలు జరిగాయి. మానవాళికి సంబంధించిన ఎన్నో కీలక ఘట్టాలు చోటు చేసుకున్నాయి. దేవుడు అంటే నమ్మకం అనేవాళ్లు కొందరు, ఆశ అనేవాళ్లు ఇంకొందరు, మూఢనమ్మకం అనేవాళ్లు మరికొందరు. ఎవరి అభిప్రాయం ఏదైనా దేవుడు అనే పదం మానవాళిపై ప్రత్యేకమైన ముద్ర వేసింది. దేవుడు ఉన్నాడా లేడా అనే దానిపై ఆస్తికులు నాస్తికుల మధ్య వాదనలు ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాయి. దేవుడు ఉన్నాడని ఆస్తికులు, ఉంటే చూపించు అని నాస్తికులు మాటలతో యుద్ధాలు చేయడం కూడా చూస్తూనే ఉంటాం. అలాంటి చర్చకు ఇక పులుస్టాపు పడబోతోందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. ఓ సైంటిస్టు మాటలతో దేవుడిని చూపించొచ్చా, దైవం ఉనికిని ప్రదర్శించొచ్చా అనే చర్చ మొదలైంది. హార్వర్డ్ యూనివర్సిటీ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త డాక్టర్ విల్లీ సూన్ ఆసక్తికర వాదన తెరమీదకు తీసుకొచ్చారు. దేవుడి ఉనికిని గణిత సూత్రం నిరూపిస్తుందని సూన్ అంటున్నారు. జీవం పుట్టుకకు ఖచ్చితమైన నిర్దిష్టమైన పరిస్థితులు అనుకూలించిన విధానాన్ని చూస్తే అవేవో యాక్సిడెంటల్గా జరిగినవిగా కనిపించవన్నది ఆయన మాట. జీవం మనుగడ సాగించడానికి వీలుగా విశ్వాన్ని రచించినట్లుగా ఆయన చెప్తున్నారు. ఇందుకు బిగ్ బ్యాంగ్ థియరీ ప్రస్తావిస్తూ మహావిస్ఫోటనం జరిగినప్పుడు పదార్థం, వ్యతిరేక పదార్థం రెండూ పుట్టుకొచ్చాయని, పదార్థం కంటే వ్యతిరేక పదార్థం తక్కువ మోతాదులో ఏర్పడడమే జీవం పుట్టుకకు కారణమైందని సూన్ చెప్తున్నారు. రెండు పదార్థాలు సమానంగా ఉంటే ఒకదానికి ఒకటి రద్దు చేసుకునేవని, అప్పుడు జీరో అయ్యేదన్నది సూన్ వాదన.
అంకెలలో డివైన్ ప్రొపార్షన్ అనేటటువంటిది డిరాక్ కానీ, లేదు ఫిబొనాక్సీ నెంబర్ అని 1 1 2 3 5 అనే ప్యాటర్న్ లో మనకి ఫిబొనాక్సీ నెంబర్ అనేది చెప్తుంది. ఇదే ప్యాటర్న్ లో సృష్టి మొత్తం జరిగింది అని చెప్తారు. కానీ మనం ఆ పరమాత్మ యొక్క ఇంటెలిజెన్స్ ని ఈ హ్యూమన్ ఇంటెలిజెన్స్ తోటి గుర్తుపట్టడం చాలా కష్టం. ఇప్పటికీ సైన్స్ ల్యాబ్స్ లో మనం ఏముంది కనుక్కోవాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఇచ్చినటువంటి మ్యాథమెటిషియన్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళగలం? పూర్తిగా కనుక్కున్న తర్వాత వెళ్ళగలం.
ప్రపంచాన్ని దేవుడే నడిపిస్తున్నాడా లేదా అన్న సంగతి పక్కన పెడితే ఏదో శక్తి మాత్రం ఖచ్చితంగా ఈ ప్రపంచం వెనుక ఉంది అన్నది చాలామంది అభిప్రాయం. అయితే సోన్ కూడా ఇప్పుడు అలాంటి చర్చే తీసుకువచ్చారు. మతానికి సైన్స్ విరుద్ధంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే గణిత సూత్రం దేవుడి ఉనికిని నిరూపించగలదని హార్వర్డ్ శాస్త్రవేత్తలు చెప్పడం ఇప్పుడు ప్రపంచాన్ని ఆశ్చర్యంలో పడేస్తోంది. విశ్వంలోని వివిధ మూలకాలు, అంశాల్ని చూసినప్పుడు ఏదో అత్యున్నత శక్తి పనిచేస్తున్నట్లు చెప్తారు. దీనికి ఉదాహరణగా గురుత్వాకర్షణ సమాన స్థితిలో ఉండడం ఈ వాదనకు బలం చేకూరేలా చేస్తుంది. గురుత్వాకర్షణ శక్తి బలహీనంగా ఉంటే నక్షత్రాలు, నక్షత్ర మండలాలు, గ్రహాలు ఏర్పడేవి కాదు కదా. గురుత్వాకర్షణ శక్తి బలంగా ఉండే కృష్ణబిలంలో విశ్వం కుప్పకూలిపోయేది కదా అన్నది మరో ప్రశ్న. సోన్ చెప్తున్న మాటలు ఫేమస్ సైంటిస్ట్ డిరాక్ మాటలను గుర్తు చేస్తున్నాయి. దీంతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కొత్త చర్చ జరుగుతోంది. సోన్ చెప్పిన మాటలకు డిరాక్ పరిశోధనలకు చాలా పోలికలు ఉన్నాయి. దీంతో ఇప్పుడు దేవుడు అనే మాట చుట్టూ మళ్లీ చర్చ మొదలైంది. దేవుడు లేకుండా ఇలా జరుగుతుందా, ఇదంతా జరుగుతుందా అని ఆస్తికులు వాదన మొదలుపెట్టారు.
దేవుడు ఉన్నాడా లేడా? దైవం ఉనికిని అసలు గణితం ఎలా ప్రూవ్ చేస్తుంది? సూన్ మాటతో గుర్తుకు వస్తున్న డిరాక్ ఎవరు? ఆయన ఏం చెప్పారు? అసలు ఏం చేశారు? సూన్ వాదనతో ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా వినిపిస్తున్న చర్చ ఏంటి? ఇద్దరి సంగతి సరే, స్టీఫెన్ హాకింగ్ చెప్పింది కూడా అదేనా? దేవుడు లేడు అనే వారికి ఇకపై ఆన్సర్ దొరికినట్లేనా?
ఈ ప్రపంచం విశ్వమంతా ఓ పద్ధతి ప్రకారం జరుగుతుందని, ఇలా జరగాలని ఉంది కాబట్టే అలా జరిగిందంటూ బిగ్ బ్యాంగ్ థియరీని తెర మీదకు తీసుకువస్తున్నారు డాక్టర్ విల్లీ సోన్.
భౌతిక శాస్త్ర నియమాలు కూడా అలానే నడుస్తున్నాయని, అన్నీ కరెక్ట్గా సెట్ చేసినట్టు ఉన్నాయన్నది ఆయన వాదన. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరుగుతున్నాయంటే నమ్మశక్యంగా లేదని, దీని వెనుక ఏదో ఒక శక్తి ఉందని, అదే దేవుడు అని ఆయన గట్టిగా చెప్తున్నారు. దీనికోసం Cambridge University maths scientist Paul Dirac చెప్పిన ఫార్ములాను ఎగ్జాంపుల్గా చూపిస్తున్నారు. నిజానికి 1963లోనే ఈ మిస్టరీపై పాల్ డిరాక్ స్వయంగా మాట్లాడారు. ప్రకృతి చాలా లోతైన, అందమైన, క్లిష్టమైన గణిత సూత్రాలను పాటిస్తుందని, విశ్వం నిర్మాణం ఇలా ఎందుకు ఉందో అర్థం కావడం లేదంటూ కామెంట్ చేశారు. దేవుడు గొప్ప గణిత శాస్త్రవేత్త అయి ఉంటాడని, అందుకే ఈ విశ్వాన్ని అంతా లెక్కలు వేసి క్రియేట్ చేసుంటాడని అన్నారు. డిరాక్ ఈ మాటలనే ఇప్పుడు సూన్ ప్రస్తావిస్తున్నారు. దేవుడు ఉన్నాడని వాదిస్తున్నారు.
మత విశ్వాసాల్లో దేవుడు ఏమిటి? దేవుడు లేని దాంట్లో అన్నిట్లో పరమాత్మ ఉన్నాడు. అంధవిశ్వాసాలతో తీసుకొని వచ్చి పరమాత్మని కొలవడం అనేటటువంటిది తప్పు. కానీ పరమాత్మ ఎక్కడ లేడండి? భగవంతుడు ఇందుగలడు అందు లేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే అని మనకి పెద్దలు చెప్తున్నారు కదా.
ఫాదర్ ఆఫ్ యాంటీ మ్యాటర్ అని డిరాక్కే పేరు. కొన్ని రేణువులు కాంతి కన్నా ఎక్కువ వేగంతో ఎందుకు కదులుతాయో తెలుసుకోవడానికి ఆయన ప్రయత్నించారు. ఇందుకోసం ఆయన ఐన్స్టీన్ ప్రతిపాదించిన సాపేక్ష సిద్ధాంతం, క్వాంటం మెకానిక్స్ నుంచి ప్రోడింగర్స్ ఫార్ములాను కలిపారు. మొదట్లో ఇది వర్కౌట్ కాలేదు. అయితే ఆ తర్వాత చిన్న మార్పుతో ప్రయోగాలు సక్సెస్ అయ్యాయి. విశ్వంలో దేవుడి రుజువును గుర్తించామని నమ్మే రిచర్డ్ స్విన్బర్న్, రాబిన్ కొలిన్స్ లాంటి చాలా మంది శాస్త్రవేత్తలు దీన్ని సరైన మేళవింపు వాదనగా చెప్తూ ఉంటారు. గురుత్వాకర్షణ బలం, ప్రోటాన్లు, ఎలక్ట్రాన్ల ద్రవ్యరాశి నిష్పత్తి, విశ్వంతో ముడిపడిన స్థిరాంశాలను దీనికి నిదర్శనంగా చూపుతున్నారు. ఇది చెబుతూనే దేవుడు ఉన్నాడని సూన్ బలంగా చెప్తున్నారు. డిరాక్ ఇప్పుడు సూన్ వాదనలు ఎలా ఉన్నా దేవుడి గురించి స్టీఫెన్ హాకింగ్ లాంటి వాళ్లది మరో రకం అభిప్రాయం. తన చివరి పుస్తకం Brief Answers to the Big Questions లో దేవుడిపై తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పారు హాకింగ్. ప్రకృతి నియమాలే దేవుడి పని అని అనుకోవచ్చు, కానీ అది దేవుడిని నిర్వచించడం వరకే పరిమితం అవుతుందని, ఆయన ఉన్నారని నిరూపించలేమంటూ హ్యాకింగ్ చెప్పుకొచ్చారు. మనం ఏం నమ్మాలన్నా మనిష్టం, అయితే దేవుడు లేడన్నదే తనకు కరెక్ట్ అనిపిస్తుందంటూ రాసుకొచ్చారు. ఇలా సూన్, స్టీఫెన్ హ్యాకింగ్ ఇద్దరూ రెండు వేర్వేరు అభిప్రాయాలను చెప్పారు. ఒకరు గణితంలోని అందం దేవుడికి నిదర్శనమంటే, మరొకరు సైన్స్ మాత్రమే అన్నింటికీ సమాధానం అని నమ్మారు.